Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక వీడియో చేస్తున్నాను మీకోసం. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే, ఈ వీడియో చూస్తుంటే తప్పకుండా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కమెంట్ చేయండి, ఓకేనా? ఈ మధ్య లాస్ట్ వీక్ త్రీ డేస్ కంటిన్యూగా హాలిడేస్ వచ్చినాయి. Gulburga వెళ్ళామన్నమాట. అక్కడ వాళ్ళు మమ్మల్ని ఎంతో ప్రేమిస్తారు, ఎంతంటే అంత చెప్పలేమన్నమాట, చాలా ప్రేమిస్తారు. వాళ్ళ పొలంలో పండిన కందులు, ఓకే, ఆ ఆంటీ తనే ఇంట్లో తిరగల్లో వేసి బద్దలు బద్దలు చేసింది. ఇది చూసారా, తిరగల్లో వేసి బద్దలు చేసిన పప్పు ఇది మాకు ఇచ్చింది అనమాట. సో అక్కడక్కడ ఇలా పొట్టు ఉంటే చాలా బాగుంటుందంట పప్పు మనం వండుకున్నప్పుడు. ఇదివరకు మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉండేది, కందులు తీసుకొచ్చి తనే తిరగల్లో వేసి ఇసిరేదనమాట. ఇసిరితే ఇట్లా బద్దలయ్యాయి. ఈ బద్దల్ని ఏపి పప్పు చేసేది. పప్పు మనం చాలా వెరైటీస్లో చేస్తాం కదా. తను ఉండేది ఆ ఆంటీ, మేము చిన్నగున్నప్పుడు ఎంత టేస్ట్ ఉండేదో. ఈ కందుల్ని ఇట్లా బద్దల్లాగా చేసి అక్కడక్కడ పప్పు పొట్టు అనమాట, మొత్తం పోయేది కాదు. మనకి షాపుల్లో మొత్తం క్లీన్ అయ్యే పప్పు వస్తుంది, కానీ మనం ఇంట్లో ఎప్పుడైతే ఇలా చేస్తామో అక్కడక్కడ పొట్టు ఉంటుంది కదా. ఈ పప్పు ఇట్ ఇది మనం వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుందంట. దీన్ని ఏపి బద్దలు చేసింది ఆ ఆంటీ. బద్దలు చేసి మేము వెళ్ళాం కదా, మాకు ఇచ్చింది. ఇది మొత్తం ఎంత, ఒక త్రీ కిలోస్ ఉంటుందండి. ఈ పప్పు వండుకుంటే చాలా రుచిగా ఉంటుందంట, ఇచ్చింది. నాకు కూడా ఇది ఇష్టం, కానీ ఇక్కడెక్కడా దొరకదు. అంటే మీరు అనుకోవచ్చు షాపుల్లో దొరుకుతుంది కదా అని, అంటే ఇది మిషన్లో వేసి బద్దలు చేసింది కదా. ఆంటీ అయితే తిరగలు ఉండేది ఇది వరకు రోజుల్లో, తిరగల్లో వేసి బద్దలు చేసింది. అంటే కందులుగా ఉన్నప్పుడే లైట్గా పొయ్యి మీద ఏపి అవి ఆరిన తర్వాత తిరగల్లో వేసి బద్దలు చేసింది. ఇది ఈ పప్పు చాలా టేస్ట్. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఒక పూట మాకు ఇదే చేసి పెట్టింది, చాలా రుచిగా ఉంది. సో ఆ పప్పు మాకు ఇచ్చింది. మళ్ళీ తర్వాత మాకు ఇదిగో కందులు కూడా ఇచ్చింది, వాళ్ళ పొలంలోయే కందులు కూడా ఇచ్చింది. ఇవేంటంటే మామూలుగా మనము ఇవి ఉంటాయి కదా పచ్చెనగలు, శనగలు, అవి నానబెట్టి ఉడకపెట్టి తాలింపేసి తింటాం కదా, అలాగే ఇవి కూడా అలా తినొచ్చంట. నానబెట్టి ఉడకపెట్టి తాలింపేసుకొని తింటే బాగుంటుందంట. సో ఇవి కూడా ఇచ్చింది. ఇవి ఒక చూడండి ఎన్ని ఉంటాయో, నేనైతే చెప్పలేను. టూ కిలోస్ కన్నా ఎక్కువే ఉంటాయి కదా, టూ కిలోస్ కన్నా ఎక్కువే ఉంటాయి. సో ఇవి ఇవి ఇచ్చిందనమాట ఆంటీ. ఎలా అయినా సరే మనకి ఎవరన్నా ఏదన్నా ఇచ్చారంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, అబ్బా మమ్మల్ని గుర్తు పెట్టుకొని మాకు ఇచ్చారని. అంటే ఇది మనం కొనుక్కుంటాం, కొనుక్కోలేమని కాదు, కానీ వేరే వాళ్ళు ఎవరన్నా మనకి ఇలా పెడుతుంటే చెప్పలేనంత ఆనందం కదండి. మీకు కూడా ఇలాంటి అనుభూతి ఏమైనా ఉందా? మీకు ఎవరన్నా ఇలా అంటే కందిపప్పు అనే కాదు, ఏదైనా సరే ఇలా మనకెవరన్నా ఏదన్నా ఇస్తే మనం చాలా హ్యాపీగా ఉంటాం కదండి. అలాగే మనం కూడా మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు మన దగ్గర ఉన్నదే, మన దగ్గర అవైలబుల్గా ఉన్నది మనం వాళ్ళకి పెడితే వాళ్ళు కూడా అలాగే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో నేను నా వరకైతే నా దగ్గర ఏదన్నా ఉందంటే మాత్రం నేను వేరే వాళ్ళకి ఇస్తాను. నా ఇంటికి వచ్చిన వచ్చిన వాళ్ళందరినీ ఇస్తానన్నమాట. సో మనం ఎంత హ్యాపీగా ఉన్నామో మన ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా అంతే హ్యాపీగా ఉండాలంటే ఆ టైంకి మన దగ్గర ఏది ఉంటే అది ఇవ్వాలి. మోస్ట్లీ ఈ వీడియో చూస్తున్న మీరు చాలామంది ఇలా ఇచ్చే గుణం ఉంటుంది, కాదంటలేదు. నేనేదో పెద్దగా కొత్తగా చెప్పేది ఏం కాదులే, కానీ మనం మనకెవరన్నా ఇచ్చినప్పుడు దాన్ని తీసుకున్నప్పుడు మనం ఎలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నామో అలాగే మన ఇంటికి వచ్చినప్పుడు కూడా ఎవరికన్నా మనం ఇలాగే ఇస్తే వాళ్ళు కూడా అంత హ్యాపీగానే ఫీల్ అవుతారు కదండి. మనం ఎలా చెప్పుకుంటున్నాము, వాళ్ళు నాకు ఇది ఇచ్చారు, పలానా ఆంటీ నాకు ఇది ఇచ్చింది అని మనం ఎలా చెప్పుకుంటున్నాం, వాళ్ళు కూడా అలాగే చెప్పుకుంటారు, చాలా సంతోషపడతారు కదా. మన దగ్గర ఉన్నదే, లేనిది కాదు, మన దగ్గర ఉన్నదే మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఇస్తే మనలాగానే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసారా, ఈ పప్పు నేను ఎండలో పెట్టాను అనమాట. ఒకసారి ఎండలో పెట్టి డబ్బాలో పెట్టేస్తే బాగుంటుంది కదా, ఇంకా ప్రాబ్లం ఏమీ లేకుండా ఉంటుందని ఎండలో పెట్టాను. అందుకే ఈ షీట్ ఇలా ఉంది, ఎండలో పెట్టాను. ఇది ఇది ఉండొచ్చు ఒక, నేను అనుకోవటం అయితే ఒక మూడు కిలోల పైనే ఉంటుంది అనుకున్నా. మరి మీరేమంటారు? మీకు ఎలా అనిపిస్తుంది, ఎన్ని కిలోలు ఉండొచ్చు? మీ మీ క్వశ్చన్స్ అన్నిటికీ మేము ఆన్సర్ చెప్తే మాకేంటి లాభం? చాలామంది అనుకుంటారండి ఇలాగే, నాకేంటి లాభం, నువ్వు అడిగితే నేను ఎందుకు చెప్పాలి, చాలామంది ఇలాగే అనుకుంటారు. ఓకేనా? సరే, మీకు కమెంట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. ఎంత ఉండొచ్చు ఇది, ఇవి కూడా ఎంత ఉండొచ్చు, ఎన్ని కిలోలు ఉండొచ్చు కమెంట్ ఇవ్వండి. ఇంకొకటి ఏంటంటే, మీకు కూడా ఎప్పుడన్నా మీరు ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు ఇలా కందిపప్పు అనే కాదు ఏదైనా సరే ఇలా ఎవరన్నా మీకు ఇచ్చారా, మీకు ఆ అనుభవం ఉందా, కమెంట్ చేయండి. ప్లస్ మన ఇంటికి వచ్చినప్పుడు కూడా వేరే వాళ్ళు మన దగ్గర ఉన్నది వాళ్ళకి, మన దగ్గర ఉన్న దానిలోనే వాళ్ళకు కూడా కొంచెం పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. అలా మీకు కూడా ఇలాంటి అనుభవం ఏమన్నా ఉంటే కమెంట్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. ఏంటంటే ఓకే నాలాగా ఉన్నారు కాబోలు అనుకుంటాను, అంతే, ఏం లేదు కదా. కొంతమంది నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు, మీరు అడిగిన వాటిలన్నిటికీ నేను ఎందుకు సమాధానం చెప్పాలి, నేను ఎందుకు కమెంట్ చేయాలి, నేను కమెంట్ చేస్తే నాకేంటి వచ్చేది అని అనుకుంటారు. ఇక వాళ్ళ అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేములేండి, మనం ఏం బాగు చేయలేము. సో ఇలా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే వాళ్ళు ఇస్తేనే మనం బతుకుతున్నామని కాదు, కానీ ఎలా అయినా మనం కొనుక్కోవాలి తప్పదు. సో ఇలా ఇచ్చారంటే చాలా సంతోషం కదా. చూడండి అక్కడక్కడ పొట్టు, ఇలాంటి పప్పు ఆల్రెడీ ఏపేసింది ఆంటీ, ఏపేసే ఇచ్చింది. ఇది మనం వండుకుంటే చాలా బాగుంటుంది. పప్పు టమాటా, పప్పు దోసకాయ అయితే అసలు ఫస్ట్ క్లాస్. పప్పు చారు కన్నా పప్పు దోసకాయ, పప్పు టమాటా ఇవైతే చాలా బాగుంటుందండి. ఇలా ఏపిన పప్పు తిరగల్లో ఇసిరింది, బద్దలు బద్దలుగా ఉన్నది. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. Thank you.